రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేస్తుందని ఏలూరు జిల్లా చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్ తెలిపారు. జిల్లా సాధికార కమిటీ అధ్యక్షులు కొప్పెర్ల నాగరాజు సారథ్యంలో సమావేశం నిర్వహించారు. ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి అమలు కాకపోయినా తక్షణమే తన దృష్టికి తీసుకువస్తే సమస్యని పరిష్కరిస్తానని ఎమ్మెల్యే రోషన్ తెలిపారు.
ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏవైతే మనం ఇచ్చిన హామీలు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు నాయ బ్రాహ్మిన్స్కి 200 యూనిట్స్ దాకా మరి ఉచిత కరెంటు ఇవ్వడం జరిగింది. ఆ విషయంలో నాయ బ్రాహ్మణ్కి సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదే కాకుండా గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్న ఏదైతే దేవాలయాలు పనిచేసే నాయ బ్రాహ్మణులకి వేతనం 15,000 నుంచి 25,000 చేయడం జరిగింది. అది కేవలం మరి తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే అది జరిగిందని చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ప్రతి ఒక్క దేవాలయ కమిటీలో మరి బోర్డులో వాళ్ళకి మెంబర్ ఇవ్వాలని కూడా చెప్పి మరి ఆదేశించడం జరిగింది. మరి ఇవన్నీ చూస్తుంటే మరి బీసీల మీద ఎంత ప్రేమ ఉన్నది అనేది అందరూ కూడా అర్థమవుతుంది. తెలుగుదేశం పార్టీ కానీ లేకపోతే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ. మరి బీసీలు అంటే టీడీపీ అంటే బీసీలు అనేది మొదటి నుంచి కూడా ఉంది. మరి బీసీల సహకారంతో మరి ఈ రోజున మనం అధికారంలోకి వచ్చాము. మరి బీసీల సపోర్ట్ ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలి. అలాగే మీకున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తప్పకుండా నేను పార్టీ దృష్టికి తీసుకెళ్ళి మీకు పరిష్కారం వచ్చే.